ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తా అన్నారు, చేశారు ఆయన?
చేశారండి, బాగా చేశారు కదా, మీకు తెలీదా? బ్రహ్మాండంగా ఉంది మొత్తం. ఏం కావాలంటే ముందు అది వాళ్ళ బ్రాండే, 38 బ్రాండ్లు 48 బ్రాండ్లు అవే దొరుకుతున్నాయి కదా. అది మా క్యాపిటల్ ఉంది, తర్వాత అమరావతి ఉంది, ఇంకా కొత్త కొత్త పేర్లన్నీ మందు అమ్ముతున్నారు కదా. మనకి ఇంకా చేయలేనిదే ఉందైనా మద్యపానం నిషేధం అది.
ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను అసెంబ్లీకి రానని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నారు అసెంబ్లీకి రాకుండా.
ఏమంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మళ్ళీ పుట్టాలండి, రాజ్యాంగం మనం మార్చేయాలి. లేకపోతే ఈయన మా రాజ్యాంగం మళ్ళీ ఇంకొకసారి 400 సీట్లు తీసుకుని ఈయన మార్చాలి. రాజ్యాంగాన్ని మార్చే పద్ధతి ఎక్కడైనా ఉందా? ఈయనకి సీట్లు లేవురా బాబు అని చెప్తుంటే నాకు రాజ్యాంగం ఇది కావాలి, ప్రతిపక్ష హోదా అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? రాజ్యాంగాన్ని మార్చేస్తారు వీళ్ళ కోసమని.
అంటే హైకోర్టులో కూడా మొన్న కేసు వేశారు కదా నాకు ప్రధాన ప్రతిపక్షం కావాలని.
ఏమండి, హైకోర్టు కూడా న్యాయస్థానమే కదండి, దానికి తెలీదా? రాజ్యాంగం మారుస్తుంది హైకోర్టు కూడా మార్చలేదుగా. వీడు ఈయన చెప్పడం చెప్తాడు. ఎంత ఇదిగా ఉందంటే 5 సంవత్సరాల పరిపాలన ఎంత దారుణంగా ఉందో ఈయన కోరికలు కూడా అంత దారుణంగా ఉన్నాయి. లేకపోతే ఈయనకి అధికార పక్షం ఇచ్చేమనండి, రద్దు చేసి వెంటనే రద్దు చేసేయడం ఇచ్చేయడం.
ఇప్పుడు నేను చంద్రబాబును ప్రశ్నిస్తానని నాకు ప్రతిపక్షం ఇవ్వట్లేదని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో అన్నారు ఆయన.
ఆయనకి ప్రశ్నించే అర్హత లేదండి. ముందు ఏ వ్యవస్థ చూసినా సర్వనాశనం అయిపోయింది. నిన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. శ్వేతపత్రంలో చూస్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. అసలు ఇంత దారుణాలు జరిగాయా మన ఈ 5 సంవత్సరాల్లో అని. ఆయన నిన్న కాక మొన్న రామచంద్రారెడ్డి గారు ఇది చూడండి, 98 రిజిస్ట్రేషన్ల గవర్నమెంట్ స్థలాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? మొత్తం అసలు ఏపీ ఉంటే ఈసారి కనుక ఆయన గెలిస్తే ఒక్క భూమి మిగిలేదు కాదు, ఒక్క ఇల్లు మిగిలేదు కాదు ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఇప్పుడు కాలేజీలో చదువుకున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని రామచంద్రారెడ్డి గారు తన్నారు, అందుకని ఇప్పుడు కక్ష కట్టి ఆయన మీద కక్ష తీర్చుకుంటున్నారని నిన్న వ్యాఖ్యలు చేశారు ఆయన.
ఏమండి, అది యువతరంలో కాలేజీ లీడర్షిప్, ఆయన ఒక లీడర్గా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఏవో జరుగుతుంటాయి, కాలేజీ అనేది యువక రక్తం జరుగుతూ ఉంటాయి. ఆయన ఏదో నా చిన్నప్పుడు కొట్టాడు, లేకపోతే నా చిన్నప్పుడు పాలు తాగాడు, ఇవన్నీ సామెతలు దేనికండి? ఇప్పుడు జరుగుతుంది ఏంటి అన్నది మనం ముందు చూసుకోవాలి కదా. ముందు ఆయన చక్కగా ఆయన వ్యవస్థని, ఆ కుటుంబ వ్యవస్థని ఆయన సరి చేసుకున్నాకే ఆయన విమర్శించవచ్చు గవర్నమెంట్ని. లేకపోతే అర్హత లేదు, జగన్మోహన్ రెడ్డికి అర్హత లేదు, మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే ప్రజలు తీర్పు ఇచ్చారు ఆయనకి. 151 సీట్లు ఇస్తే ఎంత విర్రవీగిపోయాడు. 163 సీట్లు ఉన్నాయి ఈ ఎన్డీఏకి. వీళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా పాపం? గవర్నమెంట్ ఇది కూడా వాళ్ళ మీద కక్ష తీర్చుకున్నట్టు కూడా ఎక్కడ కనపట్ల మనకి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అంతే కదా. చట్టం దాని పని అది చేసుకుంటుంది. ఈయనకు ఉంది కోర్టులోనే, వెళ్ళమనండి కోర్టులకి, కోర్టులోనే చూసుకోమనండి. కోర్టులో రాజ్యాంగం చెప్తుందిగా.
ఇప్పుడు రాష్ట్రంలో 36 మందిని చంపారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ 36 మంది పేర్లు చెప్పమంటున్నారు. వీళ్ళు ఎందుకని ఇప్పుడు వరకు ఏం సైలెంట్గా ఉన్నారు?
అసలు అయితే కదండి, ఇప్పుడు అయితే కదా వాళ్ళు 35 ఏమండి, ప్రజానికం ఊరుకోదు. ఈవెన్ చంద్రబాబు అవనండి, జగన్మోహన్ రెడ్డి అవనండి, 35 మందిని చంపితే టాలరేట్ చేయరు జనాలు. కానీ ఇక్కడ ఏది అసలు అక్కడ పేర్లు చెప్పమన్నారుగా, పేర్లు చెప్పి అసెంబ్లీలో నిలబెట్టమనండి, అంతే కదా. నువ్వు అసెంబ్లీకి వెళ్ళకుండా నువ్వు ఢిల్లీ వెళ్తాను లేకపోతే అమెరికా వెళ్తానంటే వాళ్ళు ఏం చేస్తారు? అసెంబ్లీలోకి వచ్చి 35 మంది పేర్లతో సహా ఆధార్ కార్డులతో సహా ఇచ్చి వాళ్ళు మా వాళ్ళని చంపారు ఏంటని అడగమని చొక్కా పట్టుకుని నిలబెట్టమనండి. వాడు ఇచ్చారు కదా అధికారం, ఇచ్చే చెప్తున్నాడు కదా మాది ట్రాన్స్పరెంట్, మా గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్, మీరు మమ్మల్ని అడగచ్చు అని చెప్పారుగా. అయినా పవన్ కళ్యాణ్ చెప్పాడు, చంద్రబాబు కూడా చెప్పాడు కదా, అడగమనండి. అసెంబ్లీకి వెళ్ళకుండా ఢిల్లీలో కూర్చుంటే అసెంబ్లీ జరుగుతుంటే ఇక్కడ మీకు మనకి మెయిన్ వేదిక అసెంబ్లీనే కదండి, దేవాలయం అసెంబ్లీ. అసెంబ్లీలో లేకుండా ఢిల్లీలో కూర్చున్నాను ఇంకో చోటికి వెళ్ళానంటే నవ్వుకుంటున్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ పరువు నిలువున్న ఢిల్లీలో కూడా తీశారు. ఇంకా ఎక్కడైనా ఉంటే ప్రపంచ దేశాల్లో అన్నీ తీసామనండి. ఇప్పటికే మనం ఇదిగా కనపడ్డాం, దానికి జనాలు కూడా రిఫ్లెక్ట్ అయ్యి అద్భుతంగా గవర్నమెంట్ని మార్చారు ఓటింగ్తో.
ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని ఢిల్లీలో ధర్నా చేశారు అసెంబ్లీకి రాకుండా, మరి ఎలా చూడొచ్చండి అది?
ఏమండి, ఈయనకి 151 సీట్లు ఇస్తేనే వీళ్ళు పాపం ఎన్నిసార్లు పాపాలు జరిగితే, అయ్యా ఈ పాపాలు జరుగుతున్నాయి, మందు మీద మద్యం మీద 38 కోట్లు సంవత్సరానికి. మాకు ఇక్కడ ఇంకో చిన్న విషయం చెప్పాలండి, మందు కొట్లు పెట్టారు, మందు కొట్లల్లో ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏమీ లేకుండా ఓన్లీ ఎగ్నెస్ట్ క్యాష్. అప్పుడే వీళ్ళు అడిగారు, ఏమండి 38 కోట్లు 40,000 కోట్లు తినేస్తున్నారండి ఈ బ్రాండ్లు పెట్టి, ఇసుక మాఫియా జరుగుతుంది, ఇసుక కూడా ఎగ్నెస్ట్ క్యాష్, ఇంత డబ్బులు కడుతున్నాం, గవర్నమెంట్ రాష్ట్రపతి పరిపాలన పెట్టండి, ఇన్ని మడ్డలు జరిగాయి. ఏమండి మీరు చూశారు ఎంతమంది రాజకీయ నాయకులను మాట్లాడుతూ నోరు విప్పితే మన ఎమర్జెన్సీ టైం కంటే దారుణంగా తయారయ్యేటట్టు చేశారు 5 సంవత్సరాలు.
ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే ఉందో ఎవరన్నా సామాన్యుడు గవర్నమెంట్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడాలు, లోపల ఇలా చేశారు. ఇప్పుడు అది అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
అదేం లేదండి, పాపం వాళ్ళు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. ఏమంటే ఇంక ఇక్కడ ఇంకొకటి మనం కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడున్న గవర్నమెంట్కి ప్రతిపక్షం అక్కర్లేదండి. ప్రతిపక్షం అక్కర్లా. ఎందుకు అక్కర్లేదంటారంటే, మన పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ప్రశ్నించేదే నేను, ప్రశ్నించే ఆయన మంచి చెడు అయినా నేను అసెంబ్లీలోనే ప్రశ్నిస్తాను అన్నాడు. ఆయనే ప్రతిపక్షం, ఇంకా మన ప్రతిపక్షం లేదు. ఈయన ఎట్లాగే ఈయనకు వాయిస్ నిల్లు, అది ప్రతిపక్షంగా ఉంది మనకి పవన్ కళ్యాణ్. ఎందుకంటే జవాబుదారీ పవన్ కళ్యాణ్ రేపు. అది
విజయసాయి రెడ్డి గారు మొన్న అన్నారు కదండి, ఇప్పుడు కనుక ఎలక్షన్ వస్తే మేము క్లీన్ స్వీప్ చేస్తాం ఆంధ్రాలో అన్నారు.
ఇప్పుడు ఎలక్షన్ వస్తేనా ఆ విశాఖపట్నం గొడవ ఏదో తేల్చమనండి, లేకపోతే ఆ దేవాదాయ అమ్మాయి ఉంది కదా ఆ శాంతి గారు, అది తేల్చుకుని రమ్మనండి, ఆంధ్రప్రదేశ్ రమ్మనండి, అప్పుడు మాట్లాడదాం.
ఇప్పుడు 70 ఏళ్ళు వచ్చి ఆయన వ్యక్తిగతంగా అంత ఇదే అవమాన పాలై నిన్న దీంట్లో కూడా ఆయనకి అవమానం జరిగింది. 70 ఏళ్ళు వచ్చేంతవరకు బయట పెట్టమనండి, దాన్ని బయట పెట్టి దాన్ని క్లియర్ చేయమనండి. ఆయన ఇంకేదో మాట్లాడ్డా, ఆయన అంటాడు మాట్లాడేది, ఇంకా ఆయన మాట్లాడే అర్హత కూడా లేదు ఆయనకి. మా అయిపోయింది, ఆయన సీన్ అయిపోయింది, ఇంకా ఎవరు లేరండి దాంట్లో మాట్లాడేంత ధైర్యం. మా వైపు ట్రాన్స్పరెంట్గా ఉన్నామని మాట్లాడే ధైర్యం ఒక్కడికి లేదు.
బాబు ఏంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, ఈ రోజు మళ్ళీ ప్రజలు జగన్ కావాలనుకుంటున్నారు, నేను జగనే కాకుండా ఉంటే అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ ఇప్పటికి మొత్తం అందే అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి ఏ విధంగా చూడొచ్చు మరి?
ఆయన సొంత డబ్బులు ఏమైనా ఉంటే పెట్టమనండి. ఆయన ఇచ్చాడా ఏమైనా? ఒకటి ఇచ్చాడా? 10 మందికి ఇవ్వడం, 100 మందికి అడ్వర్టైజ్మెంట్ చేయడం, 300 కోట్లు అడ్వర్టైజ్మెంట్కి తగలేయడం, ఆయన చేసిన పని అంతా అంతేగాని ఎవరికి ఇచ్చాడు?
గతంలో చూసుకుంటే రంగులు కూడా 13,000 కోట్లు వేయడానికి తీయడానికి 13,000 కోట్లు.
ఏమంటే ఆ రోజున అవి కనుక వేయకుండా, రంగులు వేయకుండా ఉంటే విద్యా వ్యవస్థ ఎంత బాగుండేది మనకు ఆంధ్రప్రదేశ్లో.
అవును,
ఇవాళ విద్యా వ్యవస్థ ఏమైనా ఉందా? ఇంగ్లీష్ మీడియం ఉన్నాడు, తెలుగు మీడియం ఉన్నాడు, కన్నడ మీడియం ఉన్నాడు, ఇంకోటి ఏదైనా ఉంటే వాళ్ళ అమ్మాయిలు లండన్లో ఉంటున్నారు కాబట్టి లండన్ మీడియా పెడతాడు మనకు కూడా. ఇన్ని పెట్టాడు, ఇన్ని వేల కోట్లు తగలేచాడు, ఏం ప్రయోజనం ఉంది మనకు? డబ్బులు వేస్ట్ అయ్యే కానీ 500 కోట్లు పెట్టి అది కట్టాడు, దేనికి కట్టాడు? విశాఖపట్నంలో అది కట్టారు, దేనికి కట్టారు? అది ఏంటండి గవర్నమెంట్ ప్రాజెక్ట్?
అదే గవర్నమెంట్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు కదా.
ఆ రోజుని తీసుకొచ్చి ఉరేసేయాలండి రోడ్డు మీద పడేసి, ముందు ఆవిడని తీసుకొచ్చి స్టాప్ చేసేయాలి అంతే. ప్రజల సొమ్ము అండి ఇది, వాళ్ళ సొమ్ము, వాళ్ళ బాబు గారి సొమ్ములు కాదు ఇవి, ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముని దాన్ని మొత్తం అసలు ఇంకోటి ఉందండి, చంద్రబాబు గారిని ఒకటే కోరుకుంటున్నాం, మొత్తం వేసి ఏం చేయాలో అది చేయాలి, వీళ్ళని శిక్షించాల్సిందే, శిక్షించకుండా వదలకూడదు. ప్రజల సొమ్ము అండి, ఎన్ని వేల సొమ్ము అండి, యువతరం నాశనం అయిపోయి మనం అందరం హైదరాబాద్ అని, కన్నడ, బెంగళూరు అని మనం వెళ్ళిపోతున్నాం. అదే ఈయన 5 సంవత్సరాలు కంటిన్యూషన్ ఉంటే మనకు అమరావతి అయిపోయేది, వైజాగ్లో మనకి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పారిపోయేవి కాదు. విశాఖపట్నం డెవలప్ ఏంటంటే వీళ్ళు విశాఖపట్నం డెవలప్ చేసేది ఆల్రెడీ అది డెవలప్డ్ అంతే కదా. ఇంకా విజయవాడ డెవలప్ చేసుకుంటే ఇది సెంట్రల్ బోర్డు కాబట్టి మనకు అమరావతి కూడా బ్రహ్మాండంగా ఉండేది. ఈ పాటికి అసలు చాలా బాగుండేది, అడ్మినిస్ట్రేషన్ బాగుండేది మనకి. సర్వనాశనం మన చేతులారా మనం చేసి మన చెప్పుతో మనం కొట్టుకుని ఇక నేను జనాలు ఎంత రియాక్ట్ అయ్యారంటే ఈ ఎలక్షన్లో ప్రజానీకం ఒక అద్భుతమైన సందేశం ఇచ్చారండి. ప్రతి రాజకీయ నాయకుడికి నీ మొహం ఏం లేదురా బాబు ఇక్కడ పైన చంద్రబాబు అనే ఓట్లు వేశారు. అటు పవన్ కళ్యాణ్ది కానీ ఇటు చంద్రబాబు కానీ వీళ్ళు మాకు కావాలి అని అక్కడ కుక్కను నిలబెట్టినా గెలిచేవాళ్ళు అండి. కుక్కను నిలబెట్టినా ఈ 163 మందిలో కుక్కను నిలబెట్టినా గెలిచేవాళ్ళు. ఈ వీళ్ళ బ్రాండ్ నేమ్తోనే వీళ్ళందరూ గెలిచారు. ఎవరు కూడా చాలా వాలంటరీగా ఓట్లు వేశారు కదా. హైదరాబాద్ నుంచి, అమెరికా నుంచి, సింగపూర్ నుంచి వస్తుంటే మాకే వచ్చారు. ఈయన ఎన్ని మాట్లాడాడు విజయసాయి రెడ్డి గారు, మాకే ఓట్లు పడ్డాయి, ఇవన్నీ మావే మావే మావే. ఏంటి వాళ్ళవే? మేము నవ్వుకున్నాం, మీకోసం రావట్లేదు లేరా జనాలు, వీళ్ళ కోసం వస్తున్నారు, గవర్నమెంట్ మారాలన్న ఉద్దేశంతో వచ్చారు అని. అదండి.